ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు కలకలం రేపాయి. ఓ ఫిర్యాదుదారు నుంచి భూమి రిజిస్ట్రేషన్ నిమిత్తం ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా సబ్ రిజిస్ట్రార్ కె శ్రీనివాసరెడ్డి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినట్లు ఏసీబీ డీఎస్పీ మధు మీడియా సమావేశంలో వెల్లడించారు. కేసు విచారణ అనంతరం శ్రీనివాసరెడ్డిని ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వెంటనే పోలీసులకు, ఏసీబీ అధికారులకు సంప్రదించాలని ఆయన సూచించారు.
నేను జి మధు, డిఎస్పీ ఏసీబీ ఆదిలాబాద్.
ఆయన వదిలేసాయి.
ఈరోజు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సమయము పదమూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఆదిలాబాద్ నందు K Srinivasa Reddy joint sub registrar two గారు ఒక కంప్లైనెంట్ దగ్గర నుంచి తన ఆ, భూమిని రిజిస్ట్రేషన్ చేయటం కోసము ఐదు వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ల- అతను ఐదు ఐదు వేలు డిమాండ్ చేసేసి, లంచం చే- డిమాండ్ చేసేసి కంప్లైంట్ దగ్గర నుంచి తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాము. అతన్ని విచారణ అనంతరము కోర్టులో ప్రవేశపెడతామని కరీంనగర్ ఏసీబీ కోర్టులో. అదేవిధంగా ఎవరు ఎవరైనా లంచం అడిగితే దయచేసి ప్రజలందరూ కూడా, ఎవరు గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరైనా సరే డబ్బులు అడిగితే, వాళ్ళు చేయాల్సిన పనికి చేయకుండా డబ్బులు అడిగితే దాని అట్లాంటి విషయాన్ని పోలీసులకు కానీ అంటే ఏసీబీ ఆఫీసర్స్ కు తెలియజేస్తే మేము వన్ జీరో సిక్స్ ఫోర్ నంబర్కు ఫ్రీ టోల్ ఫ్రీ నంబరు, దీనికి ఫోన్ చేస్తే మేము రెస్పాండ్ అవుతాము. Twenty four by seven respond అవుతాము. మీకు తగిన న్యాయం తె- చేస్తాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు దొరికిన దాంట్లో ఈయన ఒక్కడే ఉన్నారు, ఇంకెవరైనా ఉన్నారు సిబ్బంది?
ఒక్కడే ఉన్నాడు శ్రీనివాసరెడ్డి గారు ఒక్కడే.